చెంగయ్య చెప్పినట్లుగానే తన కోడలైతే ఆస్తి పత్రాలు తీసుకొని తను ఉంటున్న ఇంటికైతే వచ్చేస్తూ ఉంటుంది. వచ్చి మామగారు ఇగో మీరు చెప్పిన మన ఆస్తి పాస్తుల పత్రాలు అని చెప్పేసి అలా చూపిస్తూ ఉంటుంది. ఇంకా ఆస్తి పేపర్లు చూడగానే చెంగయ్య ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంటిలోని సభ్యులందరూ కూడా నిజంగానే గంగ ఆస్తి పత్రాలు తెచ్చిందా అన్నట్లుగా తన వైపు అయితే చూస్తూ ఉండిపోతారు. ఇంకా నిజంగానే తన ఆస్తి పత్రాలు తీసుకురావడంతో వాళ్ళ అత్తగారు అయితే చాలా సంతోషంతో చూస్తూ ఉండిపోతారు. ఇంకా ఆస్తి పత్రాలు అయితే తీసుకొని వచ్చాను మామయ్య, మేము ఇంట్లోకి రావడమే ఆలస్యం అని చెప్పేసి అంటూ ఉంటుంది గంగ. గంగ మాటలు విన్నా ఇంకా చెంగయ్య అయితే ఇంకో కిటుకు పెడుతూ ఉంటాడు గంగకు. గంగ ఆ పేపర్లు చూసి ఇంకా మా వారు నేను వచ్చి ఈ ఫ్యామిలీలో కలిసిపోవచ్చు, ఇంకెప్పుడు మేము ఉమ్మడి కుటుంబంగానే ఇన్నే ఉండొచ్చు అని గంగ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అంతలోనే చెంగయ్య ఇలా అంటూ ఉంటాడు, నువ్వు ఒక్కదానివే కాదు పాండు శ్రీలక్ష్మిలు కూడా రావాలి అని చెప్పాను కదా అని చెప్పి షరత్ అయితే పెడుతూ ఉంటాడు. వెంటనే గంగ ఇంకా శ్రీలక్ష్మి దగ్గరికి వెళ్ళేసి అక్క మనం మన ఇంటికి వెళ్దాము, ఆస్తిపత్రాలు తీసుకొని వచ్చాననగానే ఏంటి గంగ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఆయన పెట్టే పిచ్చి పిచ్చి షరతులన్నీ ఒప్పుకొని ఆయనకు తగ్గట్టుగా మసులుకొని అక్కడ ఉండాలంటే నా వల్ల కాదు, నేను ఉండలేను అని చెప్పేసి శ్రీలక్ష్మి అయితే గట్టిగా ఎదురు తిరిగి గంగకు సమాధానం చెప్తూ ఉంటుంది. కావాలంటే మీరు వెళ్ళండి, అంతేకాని నేనైతే రాను, నేను ఉండలేను, ఆ ఇంట్లో నేను బ్రతకలేను, నాకు నచ్చినట్టు నేను ఉండాలంటే నేను సపరేట్గానే ఉండాలి అని చెప్పేసి శ్రీలక్ష్మి అయితే రానని మొరపెట్టుకుంటూ ఉంటుంది. అక్కడ చెంగయ్య ఏమో వస్తే అందరూ కలిసి రండి లేకపోతే లేదు అన్నట్లుగా మాట్లాడారు. కానీ ఇంత కష్టపడి ఆస్తిపత్రాలు సంపాదించిన గంగకి మాత్రం ఏం మిగలకుండా ఉండిపోతుంది. ఇంకా తనైతే గంగని డిసప్పాయింట్ చేస్తూ ఉంటుంది. పాండు కూడా ఇంటికి వెళ్దామన్న ఆలోచనలోనే ఉంటాడు. కానీ ఇక్కడ శ్రీలక్ష్మి ఒప్పుకునే పరిస్థితిలో లేదు. మరి ఇంకా శ్రీలక్ష్మిని ఏ విధంగా ఒప్పిస్తారు అసలు? ఇంకా గంగా గంగాధర్లు కలిసి ఇంకా వాళ్ళ మామగా వాళ్ళ ఇంట్లోకి వెళ్తారా వెళ్ళరా? ఎందుకంటే వాళ్ళ అమ్మ గంగాధర్ కోసం చాలా బెంగ పెట్టుకొని ఉంది కదా. మరి ఎప్పుడు వెళ్తారా ఇంటికి గంగా గంగాధర్లు ఇంకా పాండు శ్రీలక్ష్మిలు అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.